కూడా మనం తెలుసుకోవాలి. ఈ నవరాత్రులు ఎవరైతే పూజ చేస్తారో వారికి భార్యాభర్తల గొడవలు, ఇంకేవైనా గొడవలు ఉంటే అవి దూరం అవుతాయి. ఎందుకంటే చంద్రుని యొక్క చల్లదనము, వెన్నెల మహిమలు, మరి ఆరోగ్యము ఇవన్నీ దొరికి చల్లదనం ఏం కోరుకుంటుంది? గొడవలు కోరుకోదు. మనుషును ప్రశా ప్రశాంతంగా ఉంచుతుంది. అమ్మవారే స్వయంగా అనుభవించింది ఇవన్నీ. ఈ తొమ్మిది రోజులు తను ఆకులు అలములు తిని ఉంటుందండి. బిల్వదళాల చిగుర్లను, వేపాకు చిగుర్లను తిని ఆమె ఒళ్ళంతా పచ్చదనంతో, అంటే ఆకుపచ్చ రంగులోకి మారిపోయి కాత్యాయనిగా మారి శివుణ్ణి పొందడానికి, ఆయన యొక్క అనుగ్రహం పొందడానికి అహర్నిశలు తపస్సు చేస్తుంది. అలా ఆడవాళ్ళు కూడా ఉండాలి అని చెప్పి తెలియచేయడానికి కూడా ఇది. అందువల్ల ఈ నవగ్రహాల యొక్క శాంతిని జరిపి పూజ చేసి మనము మన యొక్క కోర్టు సమస్యలు, భార్యాభర్తల యొక్క సమస్యలన్నీ దూరం చేసుకొని మనం వారికి దగ్గర కూడా కావచ్చు. ధన్యవాదములు.